కనకదుర్గమ్మని ఇలా అవమానిస్తే కనకదుర్గమ్మ ఏమన్నా కదిలి వస్తుందా, కొండ దిగి వస్తుందా, ఏం చేస్తుంది అని అనుకున్నారు. కనకదుర్గమ్మ రాలేదు కానీ కొడుకొచ్చాడు. ఈ మదమెక్కినటువంటి ఈ మహిషాసురుల మత మార్పిడి కోటలు కూలుస్తానని, కోకటి వేళ్లతో సహా పెకిలిస్తానని చెప్పి ఈరోజు ఈ దశాబ్ది ఉత్సవాల సాక్షిగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. వీళ్ళు రాముడు మంచి బాలుడు అని మాత్రమే వినుంటారు, అదొక్కటే చదువుకుని ఉంటారు. కానీ అదే రామాయణంలో రణకర్కశుడైనటువంటి రాముడు కూడా ఉన్నాడు. హిందువుల ఇళ్ల వైపు గొట్టాలు పెట్టి మా శవం లేచింది, మా శవం లేచింది అని గోల చేస్తున్నారు. ఆ శవానికి, ఆ ప్రేతానికి పిండం పెడుతుంది శివశక్తి. నేను ఒక్కనే ఉన్నప్పుడే యుద్ధం చేయాలనుకున్నా, ఇప్పుడు ఇన్ని వేల మంది ఉన్నారు, ఇక ఏం జరిగిద్దో. రామ కార్యంలో హనుమంతుడికి ఎదురు లేదు, ధర్మకార్యంలో శివశక్తిని ఆపలేరు.
మనకు ఒక బాబా గారు ఉన్నారు, గోచి బాబా గారు. వారిచ్చిన అత్యద్భుతమైన సహనం, మితిమీరిన సహనం మనకి నపుంసకత్వాన్ని తీసుకొచ్చింది. ఆ నపుంసకత్వం కేవలం హిందువుల మీద మాత్రమే పడ్డది, ఇంకెవ్వరి మీద పడలేదు. మీరు గమనిస్తే ఆ నపుంసకత్వాన్నే ఈరోజు మన భారతదేశంలోని హిందువులు మాత్రం ప్రత్యేకంగా అనుభవిస్తున్నారు. ఈ నపుంసకత్వం నుంచి మనల్ని బయటకు ఎవరు పడేస్తారా అని ఆలోచిస్తూ ఉన్న రోజులవి. ఆ రోజుల్లో Facebook చూస్తూ ఉండేవాడిని. ఫేస్బుక్లో కొన్ని కథలు వచ్చేవి. ఆ కథల పేరు బేతాళ కథలు. బాగుండేవి అవి. హిందుత్వానికి ప్రోగా, ఇంకో మతానికి, ఆ మతం ఏదో అతనే వచ్చి చెబుతారు, ఆ మతానికి వ్యతిరేకంగా ఉండేవి. అరే బాగున్నాయి, ఎవరైనా ఇతను బాగా ఇది చేస్తున్నాడు అని చూశాను. అప్పుడు ఇంతే ఉన్నాడు. ఆ తర్వాతే నాకు ఒక గొప్ప ఇది గుర్తొచ్చింది, ఇంతై ఇంత ఇంతై వటుడింతై అని చెప్పి. ఈరోజు అతన్ని చూశాను. ఆ ఇంత అతను నా కంటికి ఆనట్లా, అద్భుతంగా అసలు నేను చూడలేకపోతున్నాను డైరెక్ట్. ఎవరతను ఎవరతను వినపడలా వినపడలా. ఓకే, సో నాకు ఈరోజు ఆ మహానుభావుడు, వాస్తవంగా మహానుభావుడు, అతను ముందు నుంచి మాట్లాడే అవకాశం వచ్చింది. అతను అప్పుడు విక్రమార్కుడు చెట్టెక్కి శవాన్ని బుధానేసుకుని కిందకి దిగి ఆ శవాన్ని ఆవహించి ఉన్న బేతాళుడితో మాట్లాడే కథల్లాంటి బేతాళ కథలు రాశాడు. అలాగే ఇప్పుడు ఆ చెట్టు భారతదేశం అయితే ఆ చెట్టు మీద ఒక శవం పడ్డది. ఆ శవం ఏంటో మీ అందరికీ తెలుసు. ఆ శవాన్ని ప్రచారం చేస్తున్న కొంతమంది మత ప్రచారకులు కూడా ఉన్నారు. వాళ్ళందరి నడ్డి విరిచి, వాళ్ళందరి బొచ్చల్లో రాళ్ళేసి, చాలా చక్కగా ఆ మతం, ఆ శవం గురించి మనందరికీ విశ్లేషించిన శ్రీ కరుణాకర్ గారు ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు. మీ దగ్గరకు వచ్చి మీకు వారి సందేశాన్ని అందిస్తారు. కరుణాకర్ గారు.
నాకు మైక్ ఇచ్చి అటు ఇటు కాసేపు నడవమన్నారు, ఏదో చిన్న టాస్క్ ఇచ్చారు వార్మప్ కోసం అంట. ఈ ట్వంటీ మినిట్స్ నేను చాలా మాట్లాడాలనుకుంటున్నాను, కానీ నిజానికి ఒక ఉద్వేగంతో మాటలు రాని సందర్భం కూడా ఇది. ఎందుకంటే ఎక్కడో చిన్నగా మొదలైనటువంటి శివశక్తి బుడిబుడి అడుగులు వేసుకుంటూ ఎన్నో ఆటంకాలు అవరోధాలు దాటుకుంటూ కొన్ని విజయాలని సాధిస్తూ ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది. ఈ పది సంవత్సరాల ప్రయాణంలోని ఆ చిత్రాలు, ఆ సంఘటనలు అన్నీ కూడా నా కళ్ళ ముందు తిరుగుతూ ఉన్నాయి ఈ సభ జరుగుతున్నంతసేపు కూడా. అయితే ఈరోజు ఈ ఈ సభకి ప్రభావితం చేసేటటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. ఉదాహరణకి తెలంగాణలో పంచాయతీ ఎలక్షన్స్ షెడ్యూల్, చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ సభ కోసం ఎలక్షన్స్ రావడం వల్ల డ్రాప్ అయిపోయామని మెసేజ్లు కూడా ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ మన ఆంధ్రాలో కూడా కొన్ని hindu సమ్మేళనాలు జరుగుతున్నాయి. విజయవంతంగా సభ జరుగుతుందా లేదా అనేటటువంటి కొన్ని సంశయాలని, అనుమానాలని పటాపంచలు చేస్తూ ఎక్కడికి కదలి రావటమే కాకుండా ఎంత ఉత్తేజభరితంగా ఒక సినిమా హీరో ఫంక్షన్లో ఫ్యాన్స్ లాగా ఇంత ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరినీ చూస్తుంటే ఆ పార్వతీ పరమేశ్వరులే ప్రమద గణాలతో తరలి వచ్చి శివశక్తిని ఆశీర్వదిస్తున్నారు అన్న ఆ ఫీలింగ్ వచ్చింది. అలాగే ఈ సభ ఇంత దిగ్విజయంగా జరగటానికి రాత్రి పగలు కష్టపడినటువంటి మా కార్యకర్తలకి కూడా సెల్యూట్.
వారి కష్టం నిజంగా మరువలేనిది. అయితే ఇప్పుడు మనం దుర్గమ్మ సన్నిధిలో ఉన్నాం. అంటే విజయవాడ పరిసర ప్రాంతాలంటే దుర్గమ్మ సన్నిధే కదా. కనుక దుర్గాస్తుతి చేయాలనుకుంటున్నాను నేను. దీనికి ఇంకొక రెండు కారణాలు కూడా ఉన్నాయి, అవి తర్వాత చెప్తాను. నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళీ కాపాలి కపిలే కృష్ణ పింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే చండీ చండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని కాత్యాయని మహాభాగే కరాళి విజయే జయే సికిపించ ధ్వజధరే నానాభరణ భూషితే అట్టశూల ప్రహరణే ఖడ్గకేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే మహిషాసృక్ప్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తేస్తు రణప్రియే ఉమే శాకంబరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటక చైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని స్వాహాకార స్వదా చైవ కళాకాష్ఠా సరస్వతి సావిత్రి వేదమాతా చ తదా వేదాంత ఉచ్యతే స్తుతాసి త్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మన జయో భవతు మే నిత్యం తత్ప్రసాదాద్రణాజిరే కాంతారభయ దుర్గేషు భక్తానాం చాలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్ త్వం జంబిని మోహిని చ మాయాహ్రీ శ్రీస్తథైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రీ జననీ తథా తుష్టి పుష్టి ధృతిర్దీప్తి చంద్రాదిత్యా వివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్షసే సిద్ధచారణై. శ్రీ దుర్గాయ నమః. దుర్గాస్తుతి చేయడానికి రెండు కారణాలు ఉన్నాయని చెప్పాను. అందులో మొట్టమొదటి కారణం ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఒక వీడియో చూశాను. అప్పటికి శివశక్తికి స్టార్ట్ అయ్యింది. అప్పుడు ప్రారంభమైనటువంటి కొత్తలో ఒక వీడియో, బెల్లంపల్లి పాస్టర్ గారు వాడు ఒక స్కిట్ వేస్తున్నాడు. ఒక జూనియర్ ఆర్టిస్ట్ని పట్టుకొచ్చి ఒక స్కిట్ వేస్తున్నాడు. ఆవిడ ఊగిపోతా ఉంది, ఊ అంట. ఎవరు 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 నువ్వు అన్నాడు. విజయవాడ దుర్గమ్మనే అంది ఆవిడ. మా పీసు నామంలో నువ్వు పోవే అని ఆయిల్ చల్లాడు. ఇంకేదో ఒక దిక్కుమాలిన మాట కూడా అన్నాడు, అది మనం చెప్పలేం. అది చూసి నాకు చాలా బాధ కలిగింది. మనం జగన్మాత అని భావిస్తాం, కోట్ల మంది ఆరాధ్య దేవత ఇంత దుర్మార్గంగా చిత్రీకరిస్తున్నారని చెప్పి చాలా ఆవేదన కలిగి కన్నీళ్ళు వచ్చి ఫోన్ చేశాను. ఆ వీడియోలో కనబడిన నెంబరు ఏదో ఉంటే ఫోన్ చేశాను. అవతల వైపు ఎవడో ఫోన్ ఎత్తాడు. వాడంటాడు, నీకు చేత అయింది చేసుకోపో అన్నాడు. నాకేం చేత అవుతుందా అని ఆలోచించి నేనే దేవుణ్ణి సినిమా తీశా.
దాంట్లో ఏం చేయాలో చేసాం. వీళ్ళు ఏమనుకున్నారంటే, కనకదుర్గమ్మని ఇలా అవమానిస్తే, ఈ విధంగా చిత్రీకరించినా, దుర్మార్గంగా చిత్రీకరించినా కనకదుర్గమ్మ ఏమన్నా కదిలి వస్తుందా, కొండ దిగి వస్తుందా, ఏం చేస్తుంది అని అనుకున్నారు. కానీ కనకదుర్గమ్మ రాలేదు, కానీ కొడుకొచ్చాడు. ఇంకొక పాస్టర్ గారు ఈ మధ్య అమ్మ దొంగ తేజాను వాడు కూడా ఎట్లాగే స్కిట్లేస్తున్నాడు. మహిషాసుప్రియే అంటే మహిషాసురుడి రక్తం మీద ప్రీతి కలిగినటువంటి దుర్గమ్మ సాక్షిగా ఈ మదమెక్కినటువంటి ఈ మహిషాసురుల మత మార్పిడి కోటలు కూలుస్తానని, కోకటి వేళ్లతో సహా పెకిలిస్తానని చెప్పి ఈరోజు ఈ దశాబ్ది ఉత్సవాల సాక్షిగా నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. అసలు అసలు సమస్య ఏంటంటే క్లుప్తంగా చెప్తాను వినండి. మనకి క్షీరసాగర మదనం అనేది తెలుసు కదా. ఆ సాగర మదనం జరిగినప్పుడు విషము పుట్టింది, అమృతము పుట్టింది. అలాగే మనిషి మనసు కూడా ఒక సాగరం లాంటిది అని అనుకుంటే, ఆ సాగరాన్ని ఆలోచనలతో మదిస్తున్నప్పుడు దాని నుంచి విషపూరితమైనటువంటి కొన్ని కొన్ని ఐడియాలజీస్, విషపూరితమైనటువంటి భావజాలాలు కొన్ని పుట్టుకొస్తున్నాయి. అలాగే అమృతతుల్యమైనటువంటి భావజాలాలు కూడా కొన్ని పుట్టుకొస్తున్నాయి. ఇప్పుడు మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు, వాళ్ళు మదించినటువంటి ఆలోచనల్లో నుంచి అమృతతుల్యమైనటువంటి కొన్ని విషయాలు చెప్పారు. వాళ్ళు దర్శించినటువంటి కొన్ని విషయాలు, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ, ఆ పరమాత్మ ఒక్కడై ఉన్నాడు. సత్యజ్ఞానమనంతం బ్రహ్మ, ఆ పరమాత్మ సత్యము జ్ఞానము అనంతము అనే లక్షణాలను కలిగి ఉన్నాడు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఒకే సత్యాన్ని పండితులు అనేక విధాలుగా చెప్తారు అని ఇలాంటి అమృతతుల్యమైనటువంటి కొన్ని కొన్ని ఐడియాలజీస్ని మనకు అందించారు. అలాగే కొంతమంది దుర్మార్గులు ఉన్నారు. వాళ్ళ మనసుల్లో నుంచి వచ్చినటువంటి ఆ విషపూరితమైనటువంటి ఐడియాలజీ ఏంటంటే, ఒక కొత్త మతం పెడదాం, ఆ మతంలో ఒక సైకోగాడు ఉంటాడు, వాడు ఏం చేస్తూ ఉంటాడంటే అందరినీ నా మతంలోకి ఎలా తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉంటాడు.
నా మతంలోకి రాని వాళ్ళందరినీ చంపేయండి అని ఆజ్ఞలు ఇస్తూ ఉంటాడు. వేరే మతాలన్నీ కూడా సైతాన్లు, ఆ దేవాలయాల్ని పడగొట్టండి అని చెప్తూ ఉంటాడు. ఇది ఎంత ప్రమాదకరం అంటే, ఇప్పుడు మనకి భాష అనేది ఒకటి ఉంటుంది, కానీ ఈ భాషకి యాసలు అనేకం ఉంటాయి. తెలుగు భాష ఉందనుకోండి, ఇప్పుడు కోస్తాలో ఒక రకంగా మాట్లాడతారు, రాయలసీమలో ఒక రకమైన యాస ఉంటుంది, శ్రీకాకుళం వెళ్తే ఇంకో రకంగా ఉంటుంది, చిత్తూరు సైడు వేరే రకంగా ఉంటుంది, తెలంగాణలో పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రాంతం వాడు ఒకడు వచ్చి మనం మాట్లాడే యాసే కరెక్ట్, మిగిలిన వాళ్ళందరూ కూడా తప్పు మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా చంపాలి, లేదా వాళ్ళందరినీ కూడా మన యాసలోకే మార్చాలి అని అన్నాడు అనుకోండి, ఎంత మూర్ఖత్వంగా ఉంది ఇది, ఎంత పిచ్చితనంగా ఉంది. అంటే ప్రపంచంలో వైవిధ్యం అనేది ఒకటి ఉంటుంది, భిన్నత్వం ఉంటుంది, భిన్నమైనటువంటి ఆలోచనలు ఉంటాయి అనే కామన్ సెన్స్ కూడా లేనటువంటి తాగుబోతు వెధవలు కొంతమంది ఎడారి మతాల్లో కూర్చుని రాసిన పుస్తకాల్లో నుంచి కొన్ని మతాలు పుట్టుకొచ్చాయి. ఆ విషపూరితమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి భావజాలం మీద మనం పనిచేస్తుంటే, ప్రతిఘటిస్తుంటే, అంటే మన మీద జరుగుతున్నటువంటి దాడిని ప్రతిఘటిస్తుంటే వీళ్ళంటారు మతోన్మాదులు అని బిరుదులిస్తున్నారు మనకి, మతోన్మాదులు అంట. అంటే వాళ్ళు విధ్వంసం చేస్తూ ఉంటే చూస్తూ కూర్చుంటే కనుక వాళ్ళు అప్పుడు మనకు ఒక కిరీ కిరీటం పెడతారు, మంచివాళ్ళు అని చెప్పి బిరుదిస్తారు. ఎవరికి కావాలి ఆ బిరుదులు, వాళ్ళు పెట్టే కిరీటాలు? నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అని చీమ కథలో కూడా క్షాత్ర ధర్మాన్ని బోధించినటువంటి జాతికి వారసులం మనం. వీళ్ళు రాముడు మంచి బాలుడు అని మాత్రమే వినుంటారు, అదొక్కటే చదువుకుని ఉంటారు. కానీ అదే రామాయణంలో రణకర్కశుడైనటువంటి రాముడు కూడా ఉన్నాడు. ఇంతకుముందు చెప్పాం కదా విషపూరితమైనటువంటి భావజాలం అని చెప్పి. క్షీరసాగర మదనంలో పుట్టినటువంటి హాలాహలాన్ని పరమేశ్వరుడు మింగినట్లుగా ఈ విషపూరితమైనటువంటి భావజాలాన్ని శివశక్తి మింగేస్తుంది. అసలు ఈ సన్నాసులకి మన క్షాత్రధర్మం కానీ మన ఆత్మాభిమానం కానీ ఏం తెలుసు? ఉదాహరణకి ఒక వ్యక్తిని తీసుకుందాం చరిత్రలో నుంచి. ఈరోజు రాణి దుర్గావతి, ఈవిడి గురించి ఎంతమందికి తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి? ఈవిడికి పెళ్ళైన కొన్ని సంవత్సరాలకే భర్త చనిపోతే రాజ్యభారాన్ని వహించి ఎంతో సమర్థతతో రాజ్య పరిపాలన చేసి మంచి పేరు తెచ్చుకుంటే, ఇంత సమర్థత కలిగినటువంటి స్త్రీ ఆ రాజ్యం నాకు బానిసగా ఉండాలి కదా అని చెప్పి అక్బర్ అనేవాడు కుట్ర చేసి కుట్రపూరితమైనటువంటి ఆలోచనలతో ఒక సైన్యాన్ని ఆ రాజ్యాన్ని కబళించమని చెప్పి పంపించాడు. యుద్ధం చేస్తావా లొంగిపోతావా అని బెదిరిస్తే చావనైనా చస్తాను తప్ప నీకు బానిసను కాను అని చెప్పి ఎదురు తిరిగి యుద్ధానికి సిద్ధమయ్యింది. బలమైనటువంటి వాళ్ళ సైన్యాన్ని అతి తక్కువ సైన్యంతో వీరోచితంగా పోరాడి తరిమి కొట్టింది. మళ్ళీ ఇలా అయితే లాభం లేదని చెప్పి పెద్ద పెద్ద ఫిరంగులు వేసుకొచ్చారు వాళ్ళు, దొంగ దెబ్బలు తీశారు. ఆ యుద్ధంలో పోరాడుతూ ఉంటే నవ యవ్వనంలో ఉన్నటువంటి తన కొడుకు ప్రాణాపాయంలో ఉన్నాడని తెలిసింది. అతను యుద్ధంలో గాయపడ్డాడు. సైనికులు వచ్చి చెప్తే, ఇది బాధపడటానికి సమయం కాదు, యుద్ధం చేయవలసినటువంటి కర్తవ్యంలో ఉన్నాను, ఒకవేళ విజయలక్ష్మి వరించి నాకు ప్రాప్తం ఉంటే మళ్ళీ తిరిగి వెళ్ళి నా కొడుకుని చూస్తాను, మీరు అతన్ని తీసుకుపోండి అని చెప్పి ఆ యుద్ధాన్ని కొనసాగించింది. అయితే శత్రువుల బాణం శిరస్సులో దిగబడి తాను మృత్యువు పాలవుతున్నాను అన్న సందర్భంలో నా శరీరం ఆ మ్లేచ్చులకి చిక్కకూడదు అని చెప్పి తనకి తానే ఆత్మాహుతి చేసుకుంది. తన సైనికుడికి వాళ్ళకి దొరకకుండా తన శరీరాన్ని ఇటన్నా తీసుకుపోమని చెప్పింది. ఇది ఈ దేశంలో పుట్టినటువంటి ఒక స్త్రీ జాతి, స్త్రీ జాతిలో ఒక వీరనారి చరిత్ర. ఈ రాణి దుర్గావతి కాలి గోటిలో మట్టికి కూడా పనికిరాని ఒకరిని పట్టుకొచ్చి వీడే ప్రపంచానికి దిక్కు, మా వాణ్ణి నమ్మకపోతే మీకు అతీగతి లేదు అని చెప్పి ఊదర కొడతా ఉన్నారు రెండు వేల సంవత్సరాల నుంచి. హిందువుల ఇళ్ల వైపు గొట్టాలు పెట్టి మా శవం లేచింది, మా శవం లేచింది అని గోల చేస్తున్నారు. ఆ శవానికి, ఆ ప్రేతానికి పిండం పెడుతుంది శివశక్తి. శవం లేచింది, శవం లేచిందంటే మీరు సరిగ్గా మట్టి కప్పలేదేమో, మళ్ళీ తిరిగి లెగకుండా భూస్థాపితం చేసేస్తాం. నేను ఇంతకుముందు రెండు కారణాలు ఉన్నాయని చెప్పా దుర్గాస్తుతి గురించి. ఒకటే చెప్పాను, రెండోది మీరు అడగలేదు. ఆ దుర్గాస్తుతి కురుక్షేత్రంలో, కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడు విజయం కోసం చేసినటువంటి స్తుతి అది. నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇక్కడ వాళ్ళు అనుకోవచ్చు బహుశా వీడికి ఏదో ఒక టార్గెట్ ఉండి ఉంటుంది, ఓ పది సంవత్సరాలన్నా పనిచేయాలని చెప్పి పది సంవత్సరాలు పనిచేశాడు కాబట్టి రిలాక్స్ అయిపోతాడు, రిటైర్ అయిపోతాడు, తర్వాత ఏదైనా బాబాజీ అవుతాడేమో అని అనుకుంటారేమో వాళ్ళు. కురుక్షేత్ర సంగ్రామం ఈ రోజు నుంచే మొదలవుతుంది.
అందుకే కురుక్షేత్ర ప్రారంభంలో అర్జునుడు చేసినటువంటి దుర్గాస్తుతి ఈరోజు ఈ వేదిక మీద చేయడం జరిగింది. అసలు నేను ఒక్కనే ఉన్నప్పుడే యుద్ధం చేయాలనుకున్నా, ఇప్పుడు ఇన్ని వేల మంది ఉన్నారు, ఇక ఏం జరిగిద్దో. నాకు లేదా మా కుటుంబాన్ని ఎలా అయితే మోసం చేసి మత మార్పిడి చేశారో, నాలో చిన్నప్పుడు ఒక విషపూరితమైనటువంటి భావజాలాన్ని నింపారు చిన్న వయసులోనే. దాని నుంచి నేను బయటకు వచ్చి ఈ విషపూరితమైనటువంటి భావజాలాన్ని నాశనం చేసేటటువంటి ఒక ఆయుధంలాగా నేను తయారవ్వాలనుకున్నాను. నాలాంటి ఆయుధాలను తయారు చేయడానికే ఈరోజు ఈ దశాబ్ది ఉత్సవాలు. కేవలం కేవలం ఇవి టెన్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ మాత్రమే కాదు, ఇక్కడి నుంచి hindu స్వరాజ్య శంఖారావాన్ని ఈ తెలుగు రాష్ట్రాల మీద, తెలుగు రాష్ట్రాల సాక్షిగా ప్రారంభించబోతున్నాం. భారతదేశాన్ని సంపూర్ణ hindu రాజ్యంగా ప్రకటించేంత వరకు శివశక్తి ప్రయాణం ఆగదు. hindu రాజ్యం అంటే ఏదో వేరే మతాల్ని తన్ని తరిమేయటం అని కాదు. ఎక్కడైతే ఒక హిందువు స్వేచ్ఛగా, సగౌరవంగా, సగర్వంగా జీవిస్తాడో అది hindu రాజ్యం. ప్రపంచంలో ఎక్కడ ఏ హిందువుకి కష్టం వచ్చినా నాకు అమ్మ ఒడి లాంటి భారతదేశం ఉంది అని ఒక భరోసా భావన కలిగినప్పుడే అది hindu రాజ్యం. రామ కార్యంలో హనుమంతుడికి ఎదురు లేదు, ధర్మ కార్యంలో శివశక్తిని ఆపలేరు.
జై శ్రీరామ్ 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 జై.
ఇంతవరకే నేను చెప్పదలుచుకున్నా. అయితే ఈ వేడుకలకి ఒక వన్ని తీసుకొచ్చినటువంటి పూజ్య చిన్నజీయర్ స్వామివారు, అలాగే కమలానంద భారతీ స్వామివారు, ప్రణవానంద ప్రభుజీ, సిద్ధేశ్వరానందగిరి మహారాజు వారు, పూజ్య స్వామీజీలకు సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ విచ్చేసినటువంటి hindu బంధువులందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతా కే.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం. రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. పర్వత సేతు నిబంధక రామ రాక్షస సంఘ విమర్దక రామ.
కనకదుర్గమ్మ ఏమన్నా కదిలి వస్తుందా? కొండ దిగి వస్తుందా? ఏం చేస్తుంది అని అనుకున్నారు. కనకదుర్గమ్మ రాలేదు కానీ కొడుకొచ్చాడు.
రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై.
హిందువుల ఇళ్ల వైపు గొట్టాలు పెట్టి మా శవం లేచింది, మా శవం లేచింది అని గోల చేస్తున్నారు. ఆ శవానికి, ఆ ప్రేతానికి పిండం పెడుతుంది శివశక్తి.
జయ జయ మంగళ సీతారామ మంగళకర జయ మంగళ రామ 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 శరణం. జయ హర మంగళ దశరథ రామ జయ జయ మంగళ సీతారామ మంగళ జయ జయ మంగళ రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.